ఇప్పటి వరకు ఆయనకి మోహన్ బాబు సపోర్ట్ ఉంది ఆ అమ్మాయికి, paritala ravi సపోర్ట్ ఉండేది.
సార్, ఇప్పుడు హోమ్ టూర్‌కి సంబంధించి సెలబ్రిటీస్‌కి హోమ్ టూర్స్ విషయంలో అంటే సెలబ్రిటీస్‌కి సంబంధించిన ఇళ్ళు, ఆస్తులు, ప్రాపర్టీస్, సో వీటి గురించి నిజంగా మీరు చెప్పినట్టుగా నేను చాలా వీడియోస్ చూశాను.
ఎవరు దేని గురించి?
చాలా మందికి సంబంధించి ఇది పలానా హీరో ఇల్లు, పలానా హీరో ఇల్లు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది చెప్తున్నా. సో ఇదే ప్యాటర్న్‌లో soundarya గారి ఇంటి గురించి కూడా ఒక వీడియో చూశాను నేను. సో మొత్తం పాడుబడి ఆవిడ ఎంతో ఇష్టంగా చాలా ఖర్చుతో కట్టించుకున్న ఇల్లు, ఆవిడ పోయిన తర్వాత అసలు ఆ ఇంటిని ఎవరు పట్టించుకునే నాథుడు లేడు అన్నట్టుగా. అట్ the same time ఆవిడ హైదరాబాద్లో ఉన్న ప్రాపర్టీస్ కూడా పొలిటికల్ లీడర్స్ ఆక్యుపై చేశారు అని. So is it true?
జనరల్గా ఎందుకంటే ఆవిడ అమ్మాయికి ఉన్న మరి కర్మ సిద్ధాంతం ప్రకారం జరిగిందో, వాళ్ళ ఫాదర్ ముందు పోయారు. అప్పుడు తరచూ మద్రాస్ నుంచి నేను ఏదో పని మీద హైదరాబాద్ వచ్చేటప్పుడు ఒకసారి నా పక్కన కూర్చుంది. అందులో రాజేంద్ర ప్రసాద్ కూడా ఉన్నాడు యాక్చువల్గా. అప్పుడు దిగిన తర్వాత నేను కూర్చున్నప్పుడు అమ్మాయి నా సినిమాలో యాక్ట్ చేయలేదు, కానీ నేను ఢిల్లీలో ఒకసారి ఫిలిం ఫెస్టివల్కి అమ్మాయి గెస్ట్గా వచ్చింది దీపం వెలిగించడానికి.
Okay.
మంచి టాప్లో ఉంది అప్పుడు.
ఇప్పుడు జ్యోతి ప్రజ్వలనకి. జ్యోతి ప్రజ్వలన.
ఆ జ్యోతి ప్రజ్వలన అంటారు కదా, రావడం తెలియక అలాగన్నాను. అది వెలిగించడానికి వచ్చినప్పుడు అప్పుడు మేము కలిసాం. ఇప్పుడు మా సౌత్ ఇండియన్ హీరోయిన్ కదా, ఢిల్లీలో కలిసినప్పుడు వాళ్ళ ఫాదర్ని ఇంట్రడ్యూస్ చేసింది, బ్రదర్ని కూడా ఇంట్రడ్యూస్ చేసింది, అంతే.
అవును.
సో అప్పుడు ఆ పరిచయంతో మళ్ళీ ఒకసారి మద్రాస్ నుంచి ఫ్లైట్లో వస్తున్నప్పుడు నా పక్కన కూర్చుంది యాక్చువల్గా. తను అప్పుడు వాళ్ళ ఫాదర్ గురించి మామూలుగా అంటాం కదా, ఇట్లా చాలా ఇదిగా తొందరగా వెళ్ళిపోయారు పైకి అన్నట్టుగా అన్నప్పుడు she started crying. ఎవరు ఎందుకు నేను నోటి దోలతో ఎందుకు ఎలాగన్నానా అని అనిపించింది. సరదాగా అవుట్ ఆఫ్ సింపతి. అంటే ఆయన పోయిన తర్వాత వచ్చిన న్యూస్ తర్వాత మామూలుగా అనాలి కదా, how are you, are you happy అనాలని కదా.
అంటే జనరల్ క్యాజువల్‌గా అనుంటారు. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫాదర్ పోయి అప్పుడు నెలలు అంతే అయిందనమాట.
ఓకే.
సో దాని తర్వాత మీరు ఎక్కడుంటున్నారు అన్నారు దిగేటప్పుడు, ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు.
హ్మ్.
నేను ఏదో హోటల్లో ఉంటాను, నాకు అప్పుడు ఇల్లు లేదు ఇక్కడ.
హ్మ్.
అంటే ఎందుకు మన అంది, మన తెలుగు ఫుడ్ దొరికే ఒక గెస్ట్ హౌస్ ఉంది ఇక్కడ, రోడ్ నెంబర్ 10 బంజారా హిల్స్లో, ప్రశాంత కుటీర్ అని అది చెప్పింది.
హ్మ్. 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 ఓకే.
సరే నా కోసం వచ్చిన కారు ఉన్న అతను ఎక్కుతున్న మీరు నా దగ్గర నాకు కూడా వచ్చి నేను చూపిస్తాను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఫాదర్తో అలా అన్నాను, she was attached little సెంటిమెంటల్గా.
okay. హ్మ్.
సో అప్పుడు నాకు మా కారు ఫ్రెండ్ వెనకాల రమ్మన్నాను, అతను ఇప్పుడు యూఎస్లో ఉన్నాడు.
హ్మ్.
సో తను వచ్చాడు ప్రశాంత్ కుటీర్కి వెళ్తే, ఎందుకంటే అది నా కాలేజ్ ఫ్రెండ్ వాళ్ళ కజిన్ది, ఒక 26 రూమ్లు ఎన్నో ఉంటాయి, ఇప్పుడు ఉంది అది.
ఓకే. హ్మ్. హ్మ్.
తెలుగు ఫుడ్ ఉంటుంది, దాని పేరు ప్రశాంత్ కుటీర్. అక్కడ కలిసినప్పుడు నేను ఒక 5-6 రోజులు ఉన్నా, తను ఉంది.
హ్మ్.
ప్రతిరోజు మాట్లాడుకునేవాడు.
హ్మ్.
అలా ఆ విధంగా ఫ్రెండ్ అవడం తప్పితే నాకు అంతకంటే తెలియదు యాక్చువల్గాను.
హ్మ్.
తర్వాత ఎక్కడో మళ్ళీ రామానాయుడు గారి స్టూడియోలో ఎక్కడో నేను ఏదో పని మీద వెళ్తే అక్కడ కలిసింది నాకు. అదే కన్నడ ప్రొడ్యూసర్ల సంబంధించింది ఏదో అనమాట అది.
ఓకే.
సో అక్కడ భైరవి ఏదో అంటారు కదా, అతను కూడా ఉన్నాడు, నాకు బాగా తెలుసు యాత్రి గారి దగ్గర ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
సో అతనికి కూడా సంబంధం అనుకుంటా. ఇంతే, ఇలా 2-3 సార్లు కలవడం తప్పితే తెలియదు.
హ్మ్.
కానీ పాపం మరి మరి ఏ కర్మ వెంటాడే అలాగే అయిపోయిందో. లాస్ట్లో బీజేపీ విద్యాసాగర్ రావు గారు ఉన్నారు కదా, గవర్నర్, ఆయన ఏదో ఆఫర్ చేసినట్టున్నారు.
అవును.
అప్పటి వరకు ఆయనకి మోహన్ బాబు సపోర్ట్ ఉంది, ఆ అమ్మాయికి ఉండేదట, paritala ravi సపోర్ట్ ఉండేది.
అవును. హ్మ్. హ్మ్.
అంటే యాజ్ అన్ actress గా అందరూ లైక్ చేయొచ్చు కదా.
యాస్ ఎన్ actress. అవును.
సో ఆ విధంగా మంచి ఇంటిల్లపాది చూసే ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ అమ్మాయిలాగా బాగుంది.
అవును. హ్మ్.
దాని తర్వాత తనకి ఏదో ఆఫర్ చేశారు.
హ్మ్.
అప్పటికి జస్ట్ మ్యారేజ్ అయిపోయినట్టుంది.
హ్మ్.
ఇలా హెలికాప్టర్లో నువ్వు క్యాంపెయినింగ్ వస్తే నీకు రోజుకు 2.5 లక్షలు ఇస్తారు అంటే అప్పుడు అది పెద్ద అమౌంట్, 2.5 to 3 lakhs అంటే అని ఒక డొక్కు ఏదో ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అనుకోకుండా పడిపోయింది. అందులో మరి వాళ్ళ బ్రదరు కూడా ఉన్నట్టున్నాడు.
హ్మ్.
సో ఈ ట్రాజడీ ఎందుకు జరిగింది? ఇప్పుడు ఎంతోమంది ఉంటారు, అమ్మాయికి ఉన్నది మంచి పేరే ఉంది నాకు తెలుసు.
హ్మ్. అవును.
మరి ఇక్కడ కానీ తమిళ్లో కానీ కన్నడ కానీ ఒక మంచిగా ఉండే సంసారపక్షంగా ఉండే క్యారెక్టర్ చేసే అమ్మాయి ఎవరంటే soundarya.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా అమ్మాయి soundarya ఇలా ఉంది ఇలా అంటూ ఉంటాం కదా.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా తన అంత మంచి క్యారెక్టర్ చేసిన అమ్మాయికి మరి ఎందుకు అలా జరిగిందో, దాని ముందు వాళ్ళ ఫాదర్ పోవడం, ఎవరు లేరు ఫైనల్గా, ఎవరున్నారు మిగిలిందల్లా కొత్తగా పెళ్లి చేసుకున్న అబ్బాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కూడా మన ఇష్యూలు ఏమి రాలేదు కదా ఇంకా.
హ్మ్.
సో ఆ అబ్బాయి తప్పితే ఇంకెవరు ఎవరు చూసుకుంటారు ప్రాపర్టీ? ఆ అమ్మాయి తరపున చూసుకుంటాక ఎవరికైనా అథెంటిక్గా వీళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళు కల్పించుకు చేయాలి. కానీ నాకు ఇలా జరుగుతుంది కాబట్టి మీరు ఇలా చూడాలని రాసిచ్చి ఉండదు కదా.
హ్మ్. అంతే కదా! సో, పర్టిక్యులర్ ఫ్యూచర్ ప్లానింగ్ అంటే ఏమి ఉండుండదు ఆవిడకి.
మీకు అర్థమైంది అప్పుడు మీకు ఎలా ఉంటుంది ప్లానింగ్? చిన్న అమ్మాయి కదా ఇంకాను, ఇంకా అబ్బాయికే వాళ్ళ అబ్బాయి అతను బాగుండేవాడు హైట్గా, వీళ్ళ అన్నయ్య కూడానే ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ అమ్మాయికి మొత్తం ప్రొటెక్షన్ అంతా బ్రదరు. తర్వాత కొత్తగా పెళ్ళి అయిన తర్వాత మేబీ అతను అన్ని చోట్ల రాడు కదా, he must be a software fellow యాక్చువల్గాను.
హ్మ్. అవును.
మరి ఏం జరిగిందో ఇక్కడ మట్టుకు కొంత గైడెన్స్ వీళ్ళు ఇచ్చేవారు, మోహన్ బాబు వాళ్ళు ఇచ్చేవారు అని విన్నాను.
హ్మ్.
ఎందుకంటే అతను మంచి సినిమాలు చేసింది అనుకుంటా, అంచేత ఆయన సపోర్ట్ ఉండేది అని అన్నాను అనమాట.
హ్మ్. అవును.
మరి మీరు చెప్పిన ప్రకారంగా ఎవరు చేశారనేది నాకైతే అసలు ఐడియా లేదు. సడన్గా అడిగారు క్వశ్చన్ మీకు, దాని మీద నేను ఏ వీడియోలు కూడా చూడలేదు.
హ్మ్.
దురదృష్టం కర్మ సిద్ధాంతం ప్రకారంగా మరి ఎందుకు జరిగింది అలా అనేది it's very unfortunate.
హ్మ్.
ఇప్పుడు ఆస్తుల గురించి ఏముంది కానీ మనిషి పోయినప్పుడు ఆ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా కల్పించుకు చేసే అంతటి చొరవ చూపించకపోవచ్చు.
హ్మ్. Okay.
So Soundarya is a beautiful actress. పాపం తనకి మరి ఏ కర్మ సిద్ధాంతం వెంటాడి ఎలా చేసిందో కానీ తను మనిషి అయిపోయిన తర్వాత ఇంకా ఆస్తులే ఉన్నాయిలేండి యాక్చువల్గా.
హ్మ్. ఓకే.
బ్రదర్ కూడా లేడు.
హ్మ్.
అంచేత we will pray for rest soul in peace అంతే, ఇంకా అందుకంటే ఏం చెప్పలేం.
ఓకే.